Hyderabad Charlapalli railway tracks మీద సాఫ్ట్వేర్ ఇంజనీర్ vijaya reddy ఆత్మహత్య ఘటన తర్వాత నిత్యం ఇదే టాపిక్ మీద చర్చ నడుస్తోంది. ఆమె తన ఇద్దరు పిల్లలతో కలిసి ప్రాణాలు తీసుకోవడం అందరినీ కలిచివేసింది. వర్క్ ప్రెషర్, వ్యక్తిగత కారణాలతోనే ఆమె తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళినట్లు తెలుస్తోంది. అయితే ఈ ఘటన మీద వాస్తవాల కన్నా ఊహాగానాలే సోషల్ మీడియాలో ఎక్కువగా షికార్లు చేస్తున్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా వాట్సాప్ పుకార్లకు సంచలనాల వార్తల్ని రంగులద్దుతూ టీఆర్పీలు పెంచుకుంటోంది. కొన్నాళ్లుగా జరుగుతున్న ఇటువంటి దుష్ప్రచారాన్ని ఆమె కుటుంబ సభ్యులు ఖండించారు. ఇంకోవైపు National Crime Records Bureau N C R B లెక్కల ప్రకారం తెలంగాణలో ఆత్మహత్యల సంఖ్య ఏటా పెరుగుతూ పోవడం ఆందోళన కలిగించే అంశం. దేశంలో ఏటా లక్ష డెబ్బై రెండు వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగులో పదివేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు మంది అర్ధాంతరంగా తనువు ముగించారు. అత్యధికంగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్తో నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది, అనారోగ్యాలతో రెండు వేల రెండు వందల తొమ్మిది మంది, అప్పుల బాధలతో పదమూడు వందల పదమూడు మంది చనిపోయారు. మానసిక ఒత్తిడిలో ఉన్నవాళ్లే ఒక్క నిమిషం ఆలోచించి కౌన్సిలింగ్ తీసుకుంటే ఇటువంటి విషాదాలని నివారించవచ్చంటూ నిపుణులు మళ్ళీ మళ్ళీ సూచిస్తున్నారు.